Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరంతా ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేసుకోండి. ఈ రోజు అయితే చాలా సింపుల్ వ్లాగు. మా వారు పనిమాల ఒక కర్రీ చేయమని చెప్పేసి నన్ను అడిగారనమాట. సరే చేస్తాను అన్నాను. అదేంటి ఎలా చేస్తాను అనేది ముందు ముందు వ్లాగ్ కంటిన్యూగా చూస్తే తెలిసిపోతుంది. ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఒకవేళ లైక్ చేయడం మర్చిపోతే ఇప్పుడు నేను చెప్పడంతో చేస్తారు అని. మీకు తోచిన కామెంట్, హార్ట్ సింబల్ కానీ థమ్స్అప్ సింబల్ కానీ మీకు ఏది తోచితే అది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ప్రిన్సమ్మకి ఒక వన్ వీక్ నుంచి ఏమో తల దురదగా ఉందంటే చూస్తూ ఉన్నాను. లైట్గా వీపుల్లాగా ఉన్నాయి కానీ పేర్లు అయితే ఏమీ కనిపించలేదు. సరే అమ్మా ఈరోజు ఈసారి సండే అయితే కూర్చొని చూస్తాను ఏమన్నా ఉంటే అని చెప్పేసి ఆయిల్ పెట్టేసి ఇంకా మంచిగా జడేసి ఆమె రెడీ చేసి అయితే స్కూల్కి పంపించేశాను. ఆవిడ స్కూల్కి వెళ్ళిందంటే ఇంకా నా యథావిధి పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఫస్ట్ ఆమె స్కూల్కి వెళ్ళడమే పెండింగ్ అనమాట. సో అలా తనైతే రెడీ చేసి స్కూల్కి వెళ్ళ పంపించగానే ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. బెడ్ ఇటు మార్చాం కదండి, దానికి సైడ్కున్న బాక్సెస్ రెండు ఒకే చోట పెట్టాను. ఇటు పక్క అటు పక్క పెడదాం అనుకున్నాను, ప్లేస్ వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి ఒకే చోట పెట్టాను. అవి చాలా బరువు ఉంటాయండి, వాటిని ఎత్తడం అయితే చాలా కష్టము, చాలా తిప్పలు పడ్డాను. మొత్తానికైతే వాటిని అయితే ఓ పక్కకు పెట్టేశాను. ఈ మధ్య బరువు పనులన్నీ నేనే చేసుకుంటున్నాను. కోపం ఉండి చేసుకుంటాను ఒక్కోసారి, ఒక్కోసారి ఇంకా ఆయన అందుబాటులో లేకపోతే చేసుకుంటాను. అలా ఇప్పుడు ఆయన అందుబాటులో లేకపోతేను ఇంకా నేనే చేసేసుకున్నాను. అటుపక్క ఖాళీ ఉన్న ప్లేస్లో కూలర్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బెడ్షీట్స్ అన్నీ మారుస్తున్నాను. ఇంక ఇప్పుడంతా బెడ్షీట్స్ ఏం మార్చను, ఇంకొక వన్ వీక్ ఆగిన తర్వాత బెడ్షీట్స్ మొత్తం తీసేసి కొత్తవి అయితే వేసి బెడ్షీట్స్ మొత్తం ఉతికేస్తాను. ఒకటి రెండే ఉంచేసి మిగిలినవన్నీ ఉతికేసి ఎండలో మంచిగా ఆరబెట్టేసి ప్యాక్ చేసేస్తాను. అవి కూడా ఒక్కొక్కటిగా నిదానంగా సర్దుతున్నానని చెప్పాను కదా. సో ఇంకా అదనమాట. ఇంకా కొంతమంది అడిగారు, అక్క మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నారు, వెళ్ళారా వచ్చారా అని చెప్పేసి అడిగారు. మేము ఫిఫ్టీన్త్న వెళ్ళాము, ఆరే లేరని చెప్పాం కదా. సోమవారం వెళ్ళాలండి, ఇంకా అదేమీ డిసైడ్ అవ్వలేదన్నమాట. సోమవారం వెళ్తే పెనాల్టీ కానీ పన్ను పెంచుతారు ఎలాగూ, ఎందుకంటే రేకుల షెడ్డుకు ఒకటి, డాబా వేస్తే ఒకటి కదా. సో డాబా వేయడం ఒకటి, దానిపైన మళ్ళీ రేకులు వేయడం ఒకటి, ఇలా పన్ను అయితే పెరిగింది, పన్ను పెరుగుతుంది. ఇంకా పెనాల్టీ ఏంటి, అసలు పెనాల్టీ ఉంటుందా ఉండదా, ఎంత అవుతుంది ఏంటనేది ముందు ముందు బ్లాగ్లో మీకు చెప్తాను. ముందు ముందు రోజుల్లో కూడా షేర్ చేసుకుంటాను.
పప్ప ఎక్కడికి పోయిండు? ఎక్కడికి పోయిండు? డుడు పోయిండా? తర్వాత పోయిండు. దా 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 అన్నవా? వీడియో కాల్ కాదు, నేను వీడియో తీస్తున్నాలే, మాట్లాడు. ఏం తర్వాత అన్నం తిన్నావా నువ్వు? ఎక్కడికి పోతావు నువ్వు చెప్పు, ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోతావు తల్లి? అక్క పోతావా? వెళ్ళు లే, స్కూల్కి పోతావా?
స్కూల్ పోతావానే? అయ్యో కొడుతుందా? ఎవరే? అక్క ఉందా? ఇక్కడ ఉంది, కూర్చొని ఉందా? అయ్యయ్యో అట్లా అంటుందా? ఆ ఉందా? ఏముంది ఏముంది రా, అక్క ఉంది, ఇక్క ఉంది, కూర్చుంది. అచ్చిపోయిందా? వస్తుంది లేదా? అక్క ఉందా? వెళ్దాం. పప్ప ఏడి? దూర్ దూర్ పోయిందా? నిన్ను తీసుకెళ్ళలేదా డూడు? డూడు నేను తీసుకెళ్ళలేదా? కాలిందా? అక్క ఉందా? ఏమంటున్నావురా? నొప్పి వస్తుందా కాలు? రే రారా నువ్వు కూడా. కూర్చుంది, నిల్చుంది, కూర్చుంది, నిల్చుంది. మమ్ము ఖాతి బేటా, మమ్ము ఖాతి క్యా హోనా? అమ్మ కొట్టింది హోనా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టింది హోనా? రకో అమ్మ కొట్టింది, అమ్మ కొట్టింది అంద. అమ్మో ఎన్నిసార్లు కొట్టింది అమ్మో. पानी पीती? पानी होना का है पानी लाको बेटा, पानी लाओ मुझे, पानी लाती लाती नहीं।
చూసారా అండి, ఇప్పుడిప్పుడే ట్రై చేస్తుంది మాట్లాడడానికి. సో వాడు ముద్దు ముద్దు మాటలు అలా ఉన్నాయన్నమాట. ఇంకా వాడితో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఆ ప్రిన్స్ అమ్మకైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. బాక్స్ కట్టుకొని తీసుకెళ్ళడం కానీ లేదంటే మధ్యాహ్నం నుంచి తను తీసుకొచ్చి తినిపించి పంపించడం కానీ చేస్తానన్నమాట. బియ్యం అయితే కడుగుతున్నాను. ఈలోపు మ్యాగీ అయితే వచ్చారనమాట. వస్తూ వస్తూ చికెను, గోంగూర, ఇంకా ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చారు. చెప్పాను గోంగూర తినవు కదా కోతి ఎందుకు అని చెప్పేసి, కానీ ఆయన నీకు ఇష్టం కదా చికెన్ గోంగూర కలిపి వండు అని చెప్పేసి అన్నారు. ఆయన అసలు తినరనమాట. లేదు లేదు నువ్వు తినవు కదా, పచ్చడి నేను చేసుకొని తింటానులే, అందులో వద్దులే, చికెన్ విడిగా వండుతాను, నువ్వు ఒక రెండు ముక్కలు తినొచ్చు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా సరే సరే వద్దు గోంగూర చికెన్ చెయ్యి, నేను తింటాను ట్రై చేస్తానని చెప్పేసి అన్నాడు. చూద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే బియ్యం అయితే కడుగుతున్నాను. ఇంకా ఆయన వెళ్ళిన పని గురించి అయితే చెప్తున్నారు. ఇంటి పని వీడియోస్ రావట్లేదని చాలామంది అడుగుతున్నారు. వ్లాగ్స్ అంటే వాళ్ళు వర్కర్స్ వచ్చి పని చేసినప్పుడు తీసిన వ్లాగ్స్ ఉంటే పోస్ట్ చేస్తున్నామో లేకపోతే లేదు. అలానే పాత వీడియోస్ లేవా అని కాదు, ఒక రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, కానీ వర్క్ కంటిన్యూ అవుతే వీడియోస్ కంటిన్యూ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకోటి అదేమైనా పెద్ద అంబానీ బిల్డింగ్ ఏంటి అన్ని వీడియోస్ షేర్ చేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. మాకు ఆ ఇల్లు అనేది డ్రీమ్ అండి. మాకైతే చాలా గొప్పే. టైల్స్ తెచ్చామన్నా, పెయింట్లు వేసామన్నా, ఆఖరికి ఇంటికి మేకు కొట్టామన్నా మాకు గొప్పే. మీకు ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు. మేము ఏమేమి ఏ అంటే ఏ పని తర్వాత ఏ పని చేపిస్తున్నాము, ఏ పని చేయించుకోవాలి, ఏమేమి తెచ్చుకోవాలన్న ఆలోచన కూడా కొంతమందికి ఉంటుంది. అదొక ఇంటెన్షన్ తీ తీసాము. అండ్ మాకు కూడా ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదండి, మేము ఇల్లు స్టార్ట్ చేసాము, ఏ ఏ టైంలో ఏ ఇబ్బందులు పడ్డామనేది ప్రతిదీ మాకు గుర్తుండిపోయిద్ది అని చెప్పేసి ప్రతిదీ షేర్ చేసుకుంటున్నాము. ఇంకా మీకు నచ్చకపోతే అవైతే చూడదు, మేమేం ఫోర్స్ చేయట్లేదు కదండి చూడమని చెప్పేసి. నచ్చిన వాళ్ళు మన మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళని చూడమని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఎవరికైనా ఇబ్బందిగా ఉంది మీకు నచ్చట్లేదు అని అంటే ప్లీజ్ చూడొద్దు. దాని గురించి చిన్న పెద్ద యుద్ధమే జరిగింది. ఇంకా ఇంతకు మించి నేను దాని గురించి అయితే ఏం మాట్లాడు మాట్లాడలేను. ఇంకోటి గోంగూర కదా, మొన్న స్కిన్కి కొంచెం ఇబ్బంది అయింది కదా ప్రిన్స్ అమ్మకి, అందుకే ఇంకా గోంగూర అయితే చేయలేదు. తను వచ్చేసింది, అన్నం అయితే వేడివేడిగా వండేసాను. ముందు తనకి తినిపించేసి పంపించాను అనుకోండి, నిదానంగా మేము వండుకోవచ్చు అని చెప్పేసి ముందైతే తనకి మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టము. కొంచెం నెయ్యి వేసి మామిడికాయ పచ్చడి ఒక ఆమ్లెట్ వేస్తే వేసి ఇచ్చాను. సో తనైతే దాంతో తినేసి వెళ్ళింది. గోంగూర అయ్యాకే పెట్టి పంపిద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ స్కిన్కి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి ఇంకా ఆ కూర అయితే పెట్టలేదన్నమాట, వెయిట్ చేయించలేదు. ఒకవేళ తను తినొచ్చు అని అనుకుంటే ఆ పావు గంట సేపు తను వెయిట్ చేయించి తినిపించి పంపించేదాన్ని, కానీ తినకూడదని చెప్పేసి ఆమ్లెట్ వేసి పంపించాను అనమాట తినిపించేసి. ఇంకా లక్కోడు చూసారా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఒక చేతిలో సమ్ జెల్లీ అనమాట అది. సో ఎక్కువ పెట్టను, ఎప్పుడన్నా ఆ అక్క వాళ్ళు ఇప్పిస్తే అవి తింటూ ఉంటారు. నేనైతే అది ఇప్పించలేదు, అక్క ఇప్పించింది అనమాట. అది తింటూ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా కొంచెం ఎగుడొచ్చిందేమో వాళ్ళ అక్కకి ఇచ్చేసింది అనమాట. బాగుందా బాగుందా అని వాళ్ళ అక్కని అడుగుతుంది. బాగుంది అంది. బాగుంది అనేసరికి నాది నాకు ఇచ్చేయని చెప్పేసి అడుగుతుంది లక్కీ. ఇంకా గోంగూర అయితే చెయ్యాలి, దానికి గోంగూర అంతా రిల్లుతున్నాను. ప్రిన్స్ అమ్మ అన్నం తింటుంది. ఈలోపు రెండు సార్లు మూడు సార్లు చాయ్ కూడా తాగేసామన్నమాట. గోంగూర చాలా సింపుల్గా ఒలుస్తాము, ఆకాకు కాదు, ఆ చాకుతో కొడితే మొత్తం రాలిద్ది. హోటల్ ఉన్నప్పుడు ఎక్కువ గోంగూర చేసేవాళ్ళం కదా, అంటే బిర్యానీలోకి గోంగూర పచ్చడి ఫేమస్ అనమాట, ఇటు ఆంధ్ర వైపు ఎక్కువగా ఇస్తారు. సో ఇంకా అలా గోంగూర పచ్చడి చేసేటప్పుడు చాలా కట్టలు తీసుకొచ్చేవాళ్ళం. దాన్ని ఈజీ ప్రాసెస్ ఏంటంటే చాకుతో ఇలా కొట్టొచ్చు అనమాట. ఆకులు ఆకులు రాలిద్ది, అందులో పండుటాకులు కొంచెం పాడైపోయిన ఆకులు తీస్తే సరిపోతుంది. అయితే మా ఆయన అది గుర్తు చేశాడు, ఏంటంటే కొత్తగా తీస్తున్నావు ఇలా చాకుతో కొడతావుగా అలా కొట్టు అని అంటే మళ్ళీ చాకుతో అయితే కొట్టాను. చూసారా, విత్ ఇన్ మినిట్స్లోనే మొత్తం చ గోంగూర అంతా వచ్చేసిద్ది. ఇందులో కొంచెం కొమ్మలు కూడా వస్తాయి, కొంచెం పండుటాకులు కూడా వస్తాయి. అవి చూసుకొని తీసేసుకోవాలన్నమాట. మొత్తం ఆకాకు రిల్లడం వేరు, పాడైపోయినవి తీసేయడం వేరు కదా, అలా అనమాట. కొంచెం ఆకులు పాడైపోయినవి ఉంటే ముందే కట్లో నుంచి తీసేసుకోవాలి, చాలా ఈజీ అనమాట. ఇంక ఈలోపు అక్క కూడా వచ్చింది, అక్కకు కూడా చూపించాను, భలే ఉంది తొందరగా అయిపోతున్నాయి అని చెప్పేసి మా అక్క కూడా ఆశ్చర్యపోయింది అనమాట. మొత్తం టకా టకా కొట్టేసి ఆకైతే రిల్లేసాను. బాగాలేనివి కొంచెం కొమ్మలు కొమ్మలుగా పడ్డాయి మొత్తం ఏరేసాను. మా ప్రిన్స్ అమ్మ ఒక ముద్ద అన్నం తినడానికి ఎంతసేపు చేసిద్దో, ఎంత గొనిగిద్దో అసలు. దాని గురించి ఫుడ్ విషయంలో అయితే నేను ఎన్ని దెబ్బలు తిన్నానో మా ప్రిన్స్ అమ్మ అన్ని దెబ్బలు తినేలాగుంది. తిండి విషయంలో నేను కూడా చిన్నప్పుడు ఫుల్ దెబ్బలు తినేదాన్ని, అన్నిటికీ వంకలు అన్నిటికీ పేర్లు పెట్టేదాన్ని అనమాట.
మా ప్రిన్సీ ఫుడ్కి చేసే మారం చూస్తే నా డేస్ గుర్తొచ్చాయండి.
మా ఇంట్లో మా ఆయన కోసం ఫస్ట్ టైం గోంగూర చికెన్ చేస్తున్నా. అదేంటి ఇప్పుడు ఎప్పుడు చేయలేదా అంటే నాకు వచ్చు, నేను చేసుకుని తిన్నాను, కానీ ఎప్పుడు మ్యాగీ తింటాను అనలేదు అనమాట. తినలేదు కూడా. ఇవాళ ఏంటో పనిమాల ఈ కూర చేయమని, నువ్వు తినవు కదా అంటే సరే నీకోసం తింటా అని అని అన్నాడు అనమాట. చూడాలి ఎంతవరకు తింటాడు ఎంతవరకు చేస్తాడు అని. ఇది కొంచెం చాలా కష్టమైన రెసిపీ అనమాట. నేను చూపిస్తే మీరు కొంచెం నేర్చుకుంటారని. ఏం లేదు, ఈజీ, చాలా డెడ్ ఈజీ.
కష్టం అంటే మామిడి కూడా వచ్చేది కాదులే, కష్టం కాదు కాబట్టి మామిడికి వచ్చు కాదా? సారీ బాబు.
ఓవర్ యాక్షన్ చేయకు. బాగుంటుందండి గోంగూర చికెన్, ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా.
స్టార్టింగ్ కాడ నుంచి చెప్పు.
ఇగోంది నూనె మరిగింది. నూనె మరిగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసా. ఉల్లిపాయలు కాస్త మగ్గినాయి. మగ్గగానే ఇప్పుడు టమాటోలు వేస్తున్నా. టమాటోలు కాస్త మగ్గగానే గోంగూర వేస్తా.
రేపు పచ్చిమిర్చి వేసావు చెప్పావు అది.
చెప్పి నే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసినా అని.
ఓకే.
అమ్మో, అల్లం వెల్లుల్లి పేస్ట్ డబ్బా మగ్గినాయండి.
డబ్బా ఏమన్నా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా
ఉల్లిపాయలు మగ్గినాయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. ఎంత చికెను?
అర కేజీ,
అరకిలో చికెనా?
రెండు కట్టలు గోంగూర, మూడు కట్టల పది రూపాయలు,
మూడు కట్టలు పది రూపాయలు. పది రూపాయలకి మూడు కట్టలు గోంగూర, అరకిలో చికెను, ఒక పాతి గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్.
పాతి గ్రాములు. ఓకే, పావు కేజీ అదే అర్థమైంది పాతి గ్రాములు అంటే. ఇష్టాకారా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే టమాటోస్ వేసుకోవాలండి. టమాటాలు మగ్గాలి. ఏం టమాటాలు ఏం ఏం వేసి పండిస్తున్నారో ఏమో, ఇవి ఉడికి చావట్లేదు అసలు. వస్తుంది కూరగాయల మీదే. ఓ నాలుగు రోజులు తీసుకెళ్ళాడు మంచిగా ఉండవల్లి సెంటర్కి, హాయిగా అక్కడ రైతుల దగ్గర తీసుకున్నానమ్మా. మళ్ళా కత్తం ఇక తీసుకోమనే తీసుకోవట్లేడు.
ఏమేసావు చెప్పవా? మా తాత వస్తాడా చెప్పడానికి?
పసుపు పసుపు వేగుతుంది.
చెప్పు. పసుపు వేగుతుందా?
మా ఆయన నాకు ఇష్టమని చూడండి ఎన్ని గుండెకాయలు తెచ్చాడు.
మగ్గుతుందిరా.
ఆయన ఒక్క గుండెకాయ చాలుగా నాకు, ఇన్ని గుండెకాయలు అవసరమా?
చెప్పు,
ఇదిగోండి గోంగూర వేసేస్తున్నాను.
ఎలా ఉంది గోంగూర? ఫ్రెష్గా ఉందా?
ఫ్రెష్ బావా.
నేనే ఒలిసానండి గోంగూర, తెలుసుగా.
అవునయ్యా,
కాదు మామిడి చాకుతో కొట్టింది చూసారుగా. చూసారా, చాలా ఈజీగా కట్ చేసింది. మీరు ఎవరైనా అలా కట్ చేస్తారా? అసలు మీకు ఆ ట్రిక్ తెలుసా? అలాగా ఒకప్పుడు హోటల్ ఉన్నప్పుడు వాడేవాళ్ళం అలాగా.
ఇదిగోండి చికెన్ శుభ్రంగా కడుగుతుంది అనమాట. ఇది ఎక్స్ట్రా చికెన్ అనమాట. వండాల్సిన చికెన్ వేసేసావు బావా? ఏ లేదా? అయితే ఇదే అసలైన చికెన్. ఏమెందుకు, ఏమైంది, ఎందుకు కోస్తున్నావు, ఏమెందుకు అంట. ఎందుకు కోస్తున్నా?
పెద్దగా ఉన్నాయి.
పెద్ద ముక్కలు వచ్చినాయా? అలా కొయ్యకు బుజ్జి, రివర్స్ కొయ్యవే.
ఏం కాదులేవయ్యా, ఇట్లా ఎట్లా కోస్తారు?
అలాగా.
ఇట్లా పడుతుంది మీద.
అయితే ఈరోజు మా ఇంట్లో గోంగూర చికెన్ అనమాట. ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి. ఎవరన్నా లైక్ చేయడం మర్చిపోయారో ఒకసారి చెక్ చేసుకొని ఆ బ్లూ కలర్ వచ్చిద్దాం మనం నొక్కేసేయండి దాన్ని. అది అలా తెల్లగా ఉంటే బాధపడుతుంది. రంగులు ఏదో ఒకటి వేయాలి మనం. బ్లూ కలర్ వేయండి దానికి. ఎరా ఎట్టిచ్చా.
ఇదిగోండి చికెన్ అయితే ఉడకబెట్టేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ పోసుకున్నానండి.
మంచిగా తింటా అన్నాడు అని చెప్పేసి గోంగూర చికెను చాలా ఇష్టంగా ఫన్నీ ఫన్నీగా మంచిగా చేసుకుంటున్నామండి వంటలు. ఇంతలోపే పుల్ల పెట్టేశాడు మా ఆయన. అసలు ఒక్కొక్కసారి భలే కోపం వస్తుంది. వండుతున్నానుగా, వండిన తర్వాత పెట్టేటప్పుడన్నా ఒక ఇది లేదు లేవే నీకోసమే తెచ్చినా, నీకు చాలా ఇష్టం కదా, నువ్వు వండుకోవట్లేదు, నువ్వు తింటావని గోంగూర చికెన్ తెచ్చినా వండుకో, నువ్వు తిను, నాకు గుడ్డేపో అని అంటున్నాడు. ఇక కత్తం నా మొహం మాడిపోయింది. ఇంక నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అందుకే ఇక్కడ వాయిస్ డైరెక్ట్ వాయిస్ అనేది లేదనమాట. ఇంకా నాకు ఆయన తినట్లేదు కదండి, నేను కాంప్రమైజ్ అయిపోయి తినే వంటలే చేస్తున్నాను. మళ్ళీ తీరా వండిన తర్వాత వండే ముందు తింటానని చెప్పి తినకపోతే నాకు బాధేసిద్ది కదండి. మేమంతా చికెన్ తింటామంట, ఆయన అంటే గుడ్డు తింటాడంట. నాకెందుకు అది నచ్చలేదు. చేపల విషయంలో కూడా అంతే, నేను తింటానని చేపలు తీసుకొస్తారు, ఆయన తినరు. ఆ టైంలో గుడ్డు. ఇప్పుడు తినే గో చికెన్లో కూడా తినను అంటే ఎట్లా? సరే కొన్ని కొన్నిటికి ఒకరు తింటారు ఒకరు తినరు, కాంప్రమైజ్ అయ్యి ఉంటాం కదా. చేపలంటే ఎప్పుడో ఒకసారి కాబట్టి ఓకే, చికెన్ ఎప్పుడూ తింటాం. గోంగూర అది వేసుకోకపోతే ఏమైంది ఇప్పుడు, పని మళ్ళీ నా కోసం అంటూ తెచ్చి ఆయన దాంతో తింటానంటే నాకు ఎందుకు ఆ మాట నచ్చలేదు. దాని గురించి చిన్న ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఇంకా ఈలోపైతే కదీరు ఏమంటారు సాంబార్ తీసుకొని వచ్చాడనమాట. ఇంకా నాకెందుకు వేడివేడిగా అన్నంగా సాంబార్లో తినాలనిపించింది, మా ఆయనకు కూడా తినాలనిపించింది. అందులో క్యాబేజీ పకోడీ అనమాట. సరే వంట అవ్వడానికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా కొంచెం ఒక రెండు ముద్దలు తిందామని చెప్పేసి రెండు ముద్దలు అన్నం వేసేసుకొని సాంబార్ అయితే వేసుకున్నాను. రా తినిపిస్తాను అని చెప్పేసి మా ఆయన పిలిచాను. ఇందాక అరిశాను కదా దానికి ఆయన ఇప్పుడు అలిగాడు అనమాట, నాకొద్దు నాకొద్దు అన్నాడు. ఈ చిన్న చిన్న అలకలు అనేవి మామూలే, మళ్ళీ ఇద్దరం ఎవరో ఒకరం ఫస్ట్ మాట్లాడుకుంటాం, కలిసిపోతాం అనమాట. అలా మా ఆయనకు కూడా కలిపి ఒక రెండు ముద్దలు సాంబారు పకోడీతో అయితే తినిపించేసాను అనమాట. ఇంకా మా ఆయన నాకు నేను అలా అడిగాను అలా అలిగాను అడిగాను అలిగాను రెండు అయ్యాయి కాబట్టి మా ఆయన గోంగూర చికెన్ అయితే టేస్ట్ చేశారనమాట. ఎందుకు తినరు అని అంటే ఆయనకి కొంచెం ఎలర్జీలా వచ్చేసిద్దండి, మొత్తం దురదలో దురద కూడా రాదు, దద్దులైతే వచ్చేస్తాయి.
ఏమంటారు దద్దుల్ని, దద్దులు బెందులు కాదు గుల్లల్లాగా వస్తాయండి ఒక రకంగా గోంగూర తింటే. అందుకే ఆయన తినరనమాట. నేను కూడా అర్థం నాకు తెలుసు కాబట్టి అర్థం చేసుకొని నేను వద్దంటాను. పనిమాల తెచ్చాడని చెప్పేసి తినకపోతే నాకు ఎందుకో ఆ క్షణం వరకు మంచిగా అనిపించలేదనమాట. అందుకే ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. మొత్తానికైతే గోంగూర ఉడకబెట్టేసుకున్నాను, మంచిగా వండేసుకున్నాను. చికెన్ కూడా ఉప్పు కారం వేసి మంచిగా ఉడకబెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో అయితే యాడ్ చేశాను. చికెను గోంగూరలో వేస్తే తొందరగా ఉడకదు, అందుకే చికెన్ ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటారనమాట. నేను చేసిన పద్ధతి కరెక్టేనా కాదా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఈజియెస్ట్ పద్ధతి, ఇంకా టేస్టీగా ఏమైనా చేయొచ్చా అనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. అండ్ మీరు ఎలా చేస్తారనేది కూడా ఖచ్చితంగా చెప్పండి. నేనైతే గోంగూరని సపరేట్గా వండేస్తాను, చికెన్ జస్ట్ ఉప్పు కారం పసుపు వేసి ఉడకబెడతాను, తర్వాత ఇందులో యాడ్ చేస్తాను అనమాట. మొత్తం ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ గోంగూరలోనే వేసి చేస్తాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది, నాకైతే భలే ఇష్టం అనమాట. ఎంత అనుకున్నా ఎంత చేసినా ఆ క్షణం వరకే. మాకేం పెద్దవాళ్ళు లేరు కదా సర్ది చెప్పడానికి, మేము మేమే కాంప్రమైజ్ అయిపోయి మాట్లాడుకుంటాం చేసుకుంటాం అనమాట. మొత్తానికి అందరం అయితే అన్నాలు అయితే తినేసాము, అన్నం అయిపోయింది. ఇది సాయంత్రం వ్లాగ్ అనమాట. ఇంకా కొన్ని షూట్ ఉండే అవైతే చేసేసాను. ఈ శారీ నేను తీసుకున్నానండి, బాగుందా? ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మన ఛానల్ అయితే లింక్ కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. దాంట్లో కలెక్షన్ ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. కమ్యూనిటీలో అయినా పోస్ట్ అయితే పెట్టేశాను. చాలా తక్కువ బడ్జెట్లోనే మంచి షిఫాన్ శారీ శారీ అనమాట. షుగర్ స్టోన్స్ అయితే వచ్చింది. సో ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇంకా వీడియో షూట్ అయిన తర్వాత కాసేపు పడుకొని లేచాక ఇంకా వంట అయితే చేశాను. పొద్దున్నే కూర అయితే ఉందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you. Have a good day. Bye bye.